నమస్తే అండి. కనకమ్మ పొద్దు పొద్దున్నే ఏడుస్తుందండి, ఏడుపు ముఖం పెట్టి. ఈరోజు చాలా బాధ కలిగింది కనకానికి. ఆ బాధను గుర్తు చేసుకుని ఒకటే ఏడుస్తుంది. ఆ బాధ వచ్చిందంటే నోరు అసలు అదుపులో ఉండదు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటూ ఉంటది.
బాధ కాదు, కోపం వస్తే.
అదే కోపం వచ్చినా బాధ వచ్చినా రెండు ఒకటే నీలో, రెండింటికి అయ్యే ఆన్సర్లు నీకు.
బాగానే కొనుక్కెళ్ళి పెట్టు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం ప్రోగ్రాము?
ఇంక అదే నేను చెప్తా ఏ ఊరు పోవాలి. ఇప్పుడు నేను గుడివాడ పోవట్లేదండి, వేరే ఊరు, వేరే ఊరికి పోదాం అనుకుంటున్నాం.
వాళ్ళు నాటకం ఆడేసేయండి.
అది ఏ ఊరు అన్నది అంత నాకు ఐడియా లేదు, అదేదో పల్లెటూరు. చెప్తా, అసలు ఏది కన్ఫర్మ్ అయితే కూడా చెప్పలేను. ఇద్దరు ముగ్గురు పిలిచిండ్రు. ఆ ఇద్దరు ముగ్గులో ఎవరు ఈరోజు ఫ్రీగా ఉంటారో వాళ్ళ దగ్గరికి అయితే కనకాన్ని తీసుకొని పోతా. ఈరోజు బిర్యానీ తినిపిస్తా కనకానికి.
ఇది మడతట్టు నాటకం చేస్తున్నాడు.
ఎప్పుడు ఏడవడమేనా నా మీద? ఒక్కరోజు అమ్మలాగా సాజిదు నాయన
నేను అలా చూసుంటే ఎప్పుడో నువ్వు పారిపోదు.
నాయన ఇది తిన్నాయన, ఇదిగో నా అన్ని దోచుకో నాయన, నా డబ్బులన్నీ తీసుకోబో నాయన, నా ఇల్లు తీసుకోబో నాయన, నా ఇల్లు నీకే నాయన, పద నాయన అని ఎప్పుడన్నా మాట్లాడినవా?
ఏంటి
ఎప్పుడు చూడు కొయ్యి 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 అని అరుస్తూనే ఉంటదండి ఈవిడ.
చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నావు.
కనకమ్మ,
ఎంతైనా సొంతం సొంతమే నాటకం ఆడతావు నువ్వు.
కనకమ్మ నిన్ను ఎప్పుడన్నా బయట అమ్మలా చూసిందా కనకమ్మ?
మరి నువ్వే కదా అంటున్నా చూడట్లేదు నేను.
నువ్వు నన్ను చూడట్లేదు అంటున్నా నేను, నువ్వు నన్ను చూడట్లేదు.
ఓహో,
నేను ఎప్పుడన్నా నిన్ను బయట అమ్మలా, అద్దె అమ్మలా, అద్దెకిచ్చి తెచ్చుకున్నట్లు?
నాకు తెలియదు అద్దెమ్మ ఎలా ఉంటుందో మామూలు అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదమ్ము.
అద్దెమ్మ ఎలా ఉండదు, మామూలు అమ్మ ఎలా ఉండదు తెలీదా? ఎందుకు కనకమ్మ, ఎప్పుడు నిన్ను నేను నా సొంత అమ్మలా చూసుకున్నా కనకమ్మ, నా సొంత అమ్మ కంటే ఎక్కువగా చూసుకున్నా కనకమ్మ.
చాలేమో, తిను తిను.
నీకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా అన్నిట్లో నేను కనకమ్మ నేనున్నా నీకు అని చెప్పినా కనకమ్మ. అలాంటి కొడుకుని నువ్వు ఇంత తక్కువ చేస్తావు కనకమ్మ, నాకు చాలా బాధగా అనిపించింది కనకమ్మ, నాకు చాలా బాధ అనిపించింది తెలుసా.
బాబు నీ సోది తినలేకపోతున్నాను, నాకు అట్టొద్దమ్మోయ్. ఆ కూల్ డ్రింక్ లాగి
ఛీ, ఎందుకు కనకమ్మ నన్ను ఇంకా అర్థం చేసుకుంటలేవు? అద్దెమ్మని అద్దమ్మలా చూసుకుంటారులే కానీ నేను సొంత అమ్మలా చూసుకుంటున్నా. ఇది కూడా తాగొద్దు అంటున్నా నిన్ను, కానీ నువ్వు తాగుతున్నావు. నీ సంతోషానికి నేను అడ్డుపడిన అసలు. కానీ నీ ఆరోగ్యానికి ఏమన్నా అయిందా? నేను కాపాడతా నిన్ను. నేను కాపాడడానికి హనుమంతుడిలాగా వచ్చిన.
మనకి పుట్టినాడే రాసేస్తాడు సావటం, అర్థమైందా?
పుట్టినాడేమో రాయడు, మనం కొంచెం జాగ్రత్తలు చేసుకోవాలి. ఆ జాగ్రత్తలు లేనప్పుడు ఇలా జరుగుద్ది. అర్థమవుతుందా నేను చెప్పిన మాటలు? సోది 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 అంటది నా మాటలు. కానీ నా మాటలు అర్థం చేసుకోరండి. నేను వాగుతున్నా అని అంటారు కానీ నా మాటలు ఎవరు అర్థం చేసుకోరు. ఏం చేయాలి చెప్పండి? ఇదిగోండి దోశలు. కనకమ్మ మూడు వేడి వేడిగా ఉండాలని మళ్ళీ దీంట్లో వేసింది పెనం మీద. కనకమ్మ కింద పడుతున్నాయి, కింద పడుతున్నాయి, కింద పడ్డది, నిజంగానే కింద పడ్డది.
కొబ్బరి చట్నీ దోశలో ఎట్లా?
మరి ఎందుకు ఏమన్నావు అనవసరం మొహం కడుక్కుంటప్పుడు?
కొబ్బరి చట్నీలో దోశ అంటే నేను మొహం కడిగినా అని అనుకున్నాను నిద్రమంపులో, తర్వాత నాకు గుర్తొచ్చింది.
నాయన రిటర్న్ అక్కడికి వెళ్ళి ముడ్డు కడుక్కోకుండా మాత్రం వచ్చే గమ్ము కడుక్కున్నానని నా మనసు అంతా పాడు చేయకు.
కనకమ్మ నువ్వు ఇట్లాంటి మాటలు ఎప్పుడు మాట్లాడకూడదు.
మరి ఇది మర్చిపోయినాడు, అది మర్చిపోవా?
ఏదది?
తిండే మర్చిపోయినాడు అది మరి ముందే మర్చిపోతావు కదా.
ఏమంటే నేను లేచిన అప్పుడే కనకమ్మ అట్లా ఎంటర్ అయింది ఇంట్లోకి, నాయనా అన్నది. అప్పుడే లేచిన నిద్రలో నుంచి. లేచి ఏం చేసిన, దోశలేస్తాలే అన్నది. అనగానే ఇక సరేలే
ఎన్ని వచ్చినాయి? 3 3 6 7 8 దోశలు వచ్చినాయి. 20 రూపాయలు. 10 రూపాయలకి 4 పర్వాలేదు, 10 రూపాయలకి వాళ్ళు 2 ఇస్తారు, మనకు 4.
పర్వాలేదా?
మాట్లాడితే వీడియోలు అండి బాబు, వీడియోలు ఇది ఎక్కడ దొరికాడో కానీ మాకు. అందుకే యూట్యూబ్ వాళ్ళని పెంచుకోకూడదండి. నేను పొరపాటును పెంచుకున్నాను.
నిన్న ఎక్కడన్నా అనిపించిందా నేను?
10వ తారీఖు రండి హైదరాబాద్ గుడివాడ. హైదరాబాద్ వెళ్ళండి, గుడివాడ రండి 10వ తారీఖున.
అయితే లేవగానే దోశ దోశ అన్నది. వెంటనే
10వ తారీఖున గుడివాడ రండి.
కెమెరా ఆన్ చేసి
హఠాత్తుగా ఏం జరుగుతుందో
వీడియో ఆన్ చేసిన. ఆ మబ్బులో ఉన్న మబ్బులో మాట్లాడుతున్నా కానీ దోశలే వస్తుంది తిందామని అనుకున్న టైంకి అయ్యో నేను బ్రష్ చేయలేదే అనిపించింది నాకు.
తెలియదు నాకు తరుణంగా ఉంది. విచారించాల్సిన
వెంటనే పోయి బ్రష్ చేసి వచ్చేలోపు చల్లగా అయిపోయినాయి.
హైదరాబాద్ గుడివాడ 10వ తారీఖున రండి. మీ కాలనీ, ఈ యొక్క జగనన్న కాలనీ అంతా మీరందరూ చూద్దరు కానీ మీ కళలో ఎన్ని వీడియోలు తీస్తారు తీసుకోండి, తీసుకోండి. నేను కూడా ఇక్కడ మీరు వచ్చే ముందు కూడా ఏర్పాట్లు చేసుకోవాలి బాగా.
మేము మినిస్టర్లం కాదమ్మా, నువ్వు ఏర్పాటు చేసుకుంటాక నాయన మా ఇల్లు చూసుకుంటానికి మేము వస్తున్నాం అంతే, అంతవరకు. నువ్వు కనుక ఆ గ్యాస్ పొయ్యికి డబ్బులు కొట్టేస్తే నేను ఇచ్చేస్తాను నాయన, నీ పదాభి వందనాలు తండ్రి. గ్యాస్ పొయ్యి ఇస్తానంటే అప్పు చేశానండి అక్కడ 6,500 పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవ్వలేదండి. నా పక్క సందులో నుంచి పారిపోతున్నానండి నేను కనిపించకుండా. ఎప్పుడు అప్పు అనేది చేయలేదండి. నేను ఇస్తాను అంటే షాప్ వాడు అన్నాడు, అయ్యో సాయంత్రం 3ంటికి వేసేస్తాను అంటున్నాడు కదండి, పట్టుకెళ్ళిపోండి అన్నారు. పట్టుకొచ్చేసానండి సంతోషంతో. వాడు ఇప్పుడు వేయలేదండి, ఆ సందులోకి నేను వెళ్ళలేదండి.
ఆ రోజు నేనేం చెప్పినా నీతో?
నువ్వు చెప్పావు, నువ్వు సీనియరు, ఇప్పుడు ఈ మాట కూడా నువ్వు చెప్పావు, రేపు ఆడు పిలిచే వరకు మనకు నమ్మకం ఉండదు అన్నావు.
నేను అట్లా అనలేదు, చెప్పింది నేను. ఒకటి గ్యాస్ కొనేటప్పుడు కనకమ్మ వాళ్ళు వేసిన తర్వాత కొనుక్కో, నీ డబ్బులతో కానీ వేరే వాళ్ళ డబ్బులతో కానీ అప్పు తీసుకోవడం కానీ చేయకు.
అది అన్నావులే, కొను అన్నాడు.
వాళ్ళు ఒకవేళ వేసిన తర్వాత కొనుక్కో, వాళ్ళు వేసే వరకు వెయిట్ చెయ్యి అన్న. No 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 వేసేస్తాడు ఇది ఒక గంటలోనే అన్నాడు అన్నది.
మరి అలా నమ్మించేసాడు వాడు.
అంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
నా కొడుకు అలా నమ్మించేసాడు.
కొంతమంది వేస్తామంటారు కానీ వాళ్ళు వేయలేకపోవచ్చు, ఒకవేళ వేయొచ్చు, చెప్పలేం.
నువ్వు సోది చెప్పకలే, సరేలే ఓకే.
వాళ్ళు వేసే వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు మనం ఒక ఊరికి ఒకళ్ళు పిలిచిండ్రు మనల్ని. పిలిచినప్పుడు బయలుదేరబోయే ముందు వాళ్ళకేదో పని ఉంటుంది, సంథింగ్ చెప్పలేం.
వాళ్ళకి ఫోన్ చేయాలి.
ఇప్పుడు అభిమానంతో పిలుస్తారు, ఈరోజు కొంచెం పని ఉందండి రేపు రండి అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే చెప్పలేం ఎప్పుడు ఏ నిమిషం ఎలా మారిపోద్దో. వాళ్ళు ఎవరన్నా రండి అనగానే కనకమ్మ డప్పు పట్టుకుంటుంది ఒకటి, ఢన్ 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 ఢ రమ్మన్నారు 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 రమ్మన్నారు, వస్తున్నా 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 పోతున్నా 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 అని చెప్తుంది. వద్దు కనకం అంటాం. ఎప్పుడైనా మనం బయలుదేరే వరకు కూడా ఏ విషయం కూడా చెప్పుకోకూడదు. బయలుదేరిన తర్వాత అవునండి ప్రయాణం మొదలైంది, ఇది పలానా చోటికి వెళ్తున్నామండి అని చెప్పుకోవాలి. ముందే దేనికి పబ్లిసిటీలు, డప్పులు ఆగదు. డప్పులు పబ్లిసిటీ కాదు ఇది, అది మనస్సులో ఆగదు, ఎందుకో తెలియదు. మరి ఏదన్నా జరుగుతుంది అంటే అది లుడక్కని చెప్పేసిద్ది.
అక్కడ ఏమన్నా కొట్టుకున్నా అక్కడ ఏమన్నా జరిగినా వింత మన గుండెలు ధరమంటాయండి. వీడికి అందవు, నీకు అవసరమా, నువ్వు అటు చూడకు, నువ్వు ఎలా వచ్చాయంటే మరి అందరూ అలా ఉండలేవు. నీ మనస్తత్వం అది, నా మనస్తత్వం ఇది.
నేనైతే ఎప్పుడైనా సరే నన్ను చాలామంది పిలిచిర్రు, కానీ నేను ఒకటే అనుకుంటా, రమ్మన్న సాజిద్ గారు రండి భోజనానికి అని అంటారు, కానీ సరేలేండి అంట, అంతవరకే. ఇంకా రేపే రండి అన్నప్పుడు మాత్రమే రేపేం పని ఉంది అన్న చెక్ చేసుకుంటా. రేపేం లేదంటే ఒక వారం తర్వాత పిలవండి అంట. ఒకవేళ వాళ్ళు వారం తర్వాత పిలిచిండ్రు అనుకో, కనకమ్మకి చెప్తా, కనకమ్మ మరి రేపు పిలిచారు వాళ్ళు. అమ్మో ఏంది నువ్వు అరవకు సోది, ఇక్కడ నేను మాట్లాడుతున్నా, ఛీ చోలు గుయ్యి అంటున్నాయి. వారం తర్వాత వాళ్ళు ఫోన్ చేసి పిలిస్తే ఎవరైనా భోజనానికి కావచ్చు, సరదాగా కావచ్చు, కలవడానికి కావచ్చు, కృష్ణానగర్లో కావచ్చు, బయటికి పిలిచినా కనకమ్మ వాళ్ళు రేపు వస్తామంటున్నారు అని చెప్తా, అంతే. అది ఫిక్స్ చేసుకోకు, నువ్వు ఫైనల్ చేసుకోకు. ఎందుకంటే రావచ్చు రాకపోవచ్చు కూడా చెప్పలేం. ఒకళ్ళు మంచోళ్ళు ఉంటారు, ఒకళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు, ఒకళ్ళు సరదాగా మాట్లాడవచ్చు, ఒకళ్ళు సీరియస్గా మాట్లాడవచ్చు, వాళ్ళు నిజంగానే రావచ్చు, చెప్పలేం. ఒకవేళ కరెక్ట్గా 3 గంటలకు వస్తాం రేపు అంటే 3 గంటలకు ఒక సైడ్ పెట్టేసుకుంటా నేను. 3 గంటలకు వస్తారు కదా, ఓకే అంటే 50-50 ఛాన్సెస్ పెట్టుకుంటా. ఒకవేళ వచ్చిర్రు అనుకో, అప్పటికప్పుడు కనకమ్మ దగ్గరికి వచ్చి బండి మీద ఎక్కించుకొని తీసుకెళ్ళి వాళ్ళని కలుస్తాం. కలిసి ఒక చాయో కూల్ డ్రింకో ఏదో ఒకటి దాకా వచ్చేస్తాం, అయిపోయింది. వాళ్ళని కలిసినట్లు ఉంటుంది, వాళ్ళకి ఆనందం, మాకు ఆనందం, అయిపోయింది. ఇంకా ఒక అభిమానం, కలిసారు మనకి వచ్చి అని చెప్పి హ్యాపీ. ఒకవేళ రాలేదనుకో, సర్లే వాళ్ళు ఏదో పనిలో ఉండి ఉంటారు అనుకొని లైట్ తీసుకోవాలి. అయ్యో వాళ్ళు పిలిచారండి, వాళ్ళు పిలిచి మమ్మల్ని మోసం చేశారండి, అలా చేశారండి, వస్తామని ఇది చేశారండి, ఇది చేశారండి, ఇవన్నీ ఎందుకు? ఎవరి పని వాళ్ళది, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది.
నేను మొయ్యలేకపోతున్నాను, లోపల పెట్టు ఒకసారి, కుండ లోపల పెట్టు.
నేనైతే అలా ఫాలో అవుతా. కుండది కారుతుంది,
కారట్లేదు ఇప్పుడు చూసాను, అక్కడ ఏం కారలేదు, కారటం లేదు అన్నాను, నాకు తెలీదా?
కారుతుందా కుండ?
అన్నం పెట్టి ముట్టించాను అక్కడ.
నీ ఇష్టం, నీ ఇష్టం. పెడతా నేనైతే. తర్వాత తుడుచుకో కారిన తర్వాత.
ఓకే. ఫోన్ చేయి, ఎవరు ఫోన్ చేస్తారు? ఎక్కడ ప్రోగ్రామ్ వెళ్ళాలి ఇవాళ? ఏదో ఒకటి ఎక్కడ ఒకటి వెళ్ళాలి.
ఎక్కడో వాడికి వెళ్ళాలి అంతేగా.
అంతే.
నేను తీసుకొని పోతా, తొందరపడుకున్నాను. నారింజకాయలు తిన్నప్పటి నుంచి పళ్ళు ఇంకా పుల్లగానే ఉన్నాయి.
ఇంకో డజన్ నారింజకాయలు తిని అక్కడ ఉన్నాయి.
ఇంకా పళ్ళు సుయి సుయి అన్నది ఆగలేదు.
మరి పూర్తిగా నోటి తాళం ఎత్తావు అప్పుడు.
ఈరోజు నిన్ను మంచి లొకేషన్ తీసుకుపోతా. ఒకవేళ పోతే అటు నుంచి అటే హైదరాబాద్ వెళ్ళిపోదాం, ఓకేనా?
అంతే నడు.
ఒకవేళ అతను ఇంజనీర్ రమ్మన్నాడు అనుకో, మళ్ళీ వద్దాం. ఓకేనండి, బాయ్ అండి.
9ంటికి వెళ్ళిపోతున్నాడు అమ్మ, ఎందుకు వచ్చిందా?
హైదరాబాద్ పోదామా?
వెళ్ళిపోతున్నాడు. నాకు సిరాకు వస్తుంది.
హైదరాబాద్ పోవాలనిపిస్తుందా?
9ంటికి ట్రైన్ పద వెళ్ళిపోదాం. రైస్ పెట్టినా
మీ ఇష్టం. ఇంకా
వెళ్ళిపో.
హైదరాబాద్ పోవాలనిపిస్తుంది అంటే కనకమ్మకి. ఓకే, బాయ్ అండి.